ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆయకట్టు సాగుకు వెన్నుదన్నుగా ఉండే పంట కాలువల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. వేలాది ఎకరాల ఆయకట్టుకు సాగు నీరందించాల్సిన చెరువులు, కుంటల బలోపేతం లేక సాగుకు నీరందే పరిస్థితి లేకుండా పోయింది. చెరువు కట్టలు, తూములు మరమ్మతులు చేపట్టి ఆయకట్టు సాగుకు ఢోకా లేకుండా చూడాల్సిన అవసరం ఉన్నప్పటికీ అధికారులు తూతూ మంత్రంగా చర్యలు చేపడుతున్నారు. దీంతో సాగుకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఫలితంగా నీళ్లున్నా నిధులున్నా పంటలకు సాగునీరందని పరిస్థితి ఏర్పడింది.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో పంట కాలువలు అస్తవ్యస్తంగా మారాయి. ఖమ్మం జిల్లాలో సాగర్ ఆయకట్టుతో పాటు ఉభయ జిల్లాల్లో ప్రధానమైన సాగునీటి వనరుల ద్వారా ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు పంట కాలువలున్నాయి. అధికారుల నిర్లక్ష్యంతో సాగునీరు అందించాల్సిన కాలువలు, చెరువులు దయనీయంగా మారాయి. ఏటా వర్షాకాలానికి ముందు జిల్లాల వారీగా మరమ్మతులకు ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు చేపట్టాల్సి ఉంది. ఈ తంతు ఏటా సాగుతూనే ఉన్న నిధులు హారతీ కర్పూరంలా కరుగుతూనే ఉన్నాయి. కానీ కాలువల దుస్థితి మాత్రం మారడం లేదని స్థానిక రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఆ కాలువ పట్టించుకునే నాదుడు లేడు. దాని మీద ఒక లస్కర్ రాడు. మా పొలాలు పండకోకుండా నీళ్ళకు పోతున్నాయి. కొయ్యేది కాదు, నాటేది కాదు. ఎప్పుడు మందు చల్దామన్నా కానీ మందు కొట్టుకొని పోతుంటది. ఆ కాలువను పట్టించుకున్న నాదుడే లేడు. ఎవరిని అడిగినా కానీ మేము దీని మీద పలానోడు ఉన్నాడు అంటారు, ఎవరు రారు. దాన్ని పట్టించుకొని ఎవరు చేసేవాళ్ళు లేరు. చెట్లు పెరిగి బాగా ఆగంగా ఉంది. ఉపాధి హామీ వాళ్ళు అటు ఇటు చేశారు, మా మందం అసలు వదిలేశారు. వద్దన్నప్పుడు బంద్ చేయడానికి ఆ తలుపు సరిగా ఉండదు. వద్దన్నప్పుడు ఏం వస్తే, కావాలన్నప్పుడేం రావు. అంత ఆగమాగం ఉంది. ఆ కాలువకి ఎక్కడానికి మధ్యలో ఆడ ర్యాంప్ ఉంటుంది. ఆ ర్యాంప్ తీసేశారు. మేము రైతులను కలిసి ఆ ర్యాంప్కి ఏదన్నా కట్టడం వేసుకుంటేనే మా కాలువకి ఎక్కుతున్నాయి. దానికి ర్యాంప్ కట్టియాలి. ఆ కాలువ శుభ్రంగా పొడి తీయాలి. కాలువ మంచిగా తూములుగానే సరి చేయాలి.
గతంలో ఉన్నటువంటి ఎడల్పున్న కాలువని బాగా దగ్గరకు వచ్చేసి పిల్ల కాలువ టైప్లో చేశారు. దాన్ని విస్తరించితే సుమారు 4000 ఎకరాలు సాగునీరు అందే అవకాశం ఉంది. కాబట్టి అది కోల్పోయింది ఇప్పుడు నూకలంపాడు మేజరు. అదేవిధంగా ఆర్కాలపాడు మేజర్ కూడా పూర్తిగా నీటి వనరు లేక అది కూడా శ్రీరామ్ మేజర్ కింద వాటర్ కన్వీనియంట్ లేదు. అది కూడా ఆర్కాలపాడు, శ్రీరామగిరి, లచ్చగూడెం, రాఘవాపురం, పెద్దని కృష్ణ బంజర్, పీకే బంజర్ గ్రామాలుకి ఆ మేజర్ ఉపయోగపడింది. కానీ అక్కడ కూడా నీటి ఉపయోగం లేని కారణంగా అక్కడ కూడా వాటర్ ఇబ్బంది ఉంది. కాలువలు కూడా లేకుండా పోయినాయి. వాటన్నిటిని బాగు చేసి షిఫ్ట్ వైజ్గా మొత్తాన్ని కాలువలు మొత్తం బాగు చేసి రైతుకి నీళ్లు ఇచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా దాన్ని అనుసంధానంగా సీతారామ ప్రాజెక్టును కూడా ఆ కాలువకు అనుసంధానం చేయటం వల్ల ఈ మేజర్లన్నిటికి కూడా సాగు కాని భూములకు కూడా, మెరక భూములకు కూడా ఉపయోగపడే విధంగా చేయాలి. అది వైరా నియోజకవర్గం మొత్తానికి కూడా ఈ ఉపయోగపడిద్ది. కాబట్టి సాగర్ కాలువ ఉన్నంత వరకు కూడా రైతులకి అనేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తాం. ఉపాధి హామీ పనులలో మామూలు తాత్కాలికంగా మొక్కుదుడుపు చేస్తున్నారు. మళ్ళా కొద్దిగా వర్షాలు పడేటప్పటికి ఇగురేసి అడవిలాగా తయారైపోతుంది. అది పూర్తిగా శాశ్వత పరిష్కార మార్గాలు చూపించాలి.
వైరా నియోజకవర్గంలోని వైరా జలాశయం కుడి ప్రధాన కాలువ 25,000 ఎకరాలకు పైగా సాగునీరందించే వైరా మధ్యతరహా ప్రాజెక్టు కాలువలు అధ్వానంగా తయారయ్యాయి. ఉపాధి హామీ పథకం కింద కాలువల్లో కొన్ని చోట్ల మాత్రమే పూడిక తీశారు. మిగిలిన చోట్ల అధ్వానంగా ఉంది. దీంతో కట్టలు కుంగిపోయి కాలువ ఆనవాళ్లు కోల్పోయింది. చాలా చోట్ల పెరిగిన చెట్లతో నీరు పారే పరిస్థితి లేదు. కాలువలు బాగు చేయకపోతే చివరి ఆయకట్టు రైతులకు ఇబ్బందులు తప్పేలా లేవు. ఈ నియోజకవర్గమే కాదు, వ్యవసాయ ప్రాధాన్యం ఉన్న పాలేరు, మధిర, సత్తుపల్లి, అశ్వారావుపేట, ఇల్లందు నియోజకవర్గాల్లోనూ పంట కాలువల పరిస్థితి అత్యంత దయనీయంగా మారిందని సంబంధిత అధికారులు కాలువలు, చెరువులు మరమ్మతులు పూర్తి చేసి సాగునీరందించే విధంగా చర్యలు చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ సాగర్ కాలువ కింద ఉన్నటువంటి భూములకు నీళ్లు, చివరి రైతులకు నీళ్లు అందట్లేదు. చెట్లు చేమలు కంప మొత్తం పూడికతో పెరిగిపోయి చివర ఉన్న రైతులకు నీళ్లు అందట్లేదు. నీటిపారుదల శాఖ అధికారులు పట్టించుకొని పూడిక తీపించి లస్కర్లని కాలువ మీద లస్కర్లని నిత్యం తిరుగుతూ ఉంటూ నీళ్లు చివరి రైతులకు అందే విధంగా చూసుకుంటూ పూడిక తీపించి పిల్ల కాలువలు కూడా కొన్ని బూడిపారు. చివరి రైతులకు ఇబ్బంది అవుతుంది. కావున అధికారులు పట్టించుకొని ఈ యొక్క పూడిక తీపించి చివరి రైతులకు నీళ్లు అందే విధంగా చొరవ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఈ మధ్య 100 రోజుల పని కార్యక్రమంలో మేదర కాలువలో, పిల్ల కాలువలు అన్ని క్లీన్ చేయాలని గవర్నమెంట్ వాళ్ళకు అప్పచెప్పారు. అన్ని మంచిగానే చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఈ చెట్లు నరకకుండా అస్తవ్యస్తంగా పడి ఉన్నది. దాన్ని కూడా రాబో కాలంలో ఈ 100 రోజుల పనిలో పెట్టి అవన్నీ క్లీన్ చేయాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే కొన్ని ఈ గోపాలపేట నుంచి అన్నారుగూడెం గ్రామంకి వెళ్లే రోడ్డు ప్రక్కన ఇంకా చెట్లు ఉన్నాయి. ఆ బండ్లు పోవాలంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ చెట్లన్నీ కూడా అడ్డం లేకుండా తీసివేయాలని కోరుతున్నాం. ఆ కాలువ పక్కన డ్రైనేజీ లాంటిది కొంత కడితే జనానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని మేము కోరుతున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 119 పనులకు మరమ్మతులు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇప్పటి వరకు 60 పనులు పూర్తి చేశారు. మిగిలిన పనులు పురోగతిలో ఉన్నాయి. ఈ పనులకు మొత్తం 12.16 కోట్లు మంజూరవగా కేవలం 3.60 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. మిగిలిన పనులు చేపట్టాల్సి ఉంది. ఖమ్మం జిల్లాలో మొత్తం 109 పనులు చేపట్టారు. వీటి మరమ్మతుల కోసం 12.81 కోట్లు కేటాయించారు. వీటిలో 1.92 కోట్లతో చేపట్టిన 30 పనులు మాత్రమే పూర్తయ్యాయి. 2.9 కోట్లతో చేపట్టిన మరో 41 పనులు పురోగతిలో ఉన్నాయి. మరో 19 పనులకు సంబంధించిన ఒప్పందాలు పూర్తయ్యాయి. మిగిలిన పనులు మొదలు కావలసి ఉంది. అంటే జలవనరుల శాఖ లక్ష్యం మేరకు కనీసం 50% పనులు కూడా పూర్తి కాలేదని తెలుస్తోంది.